హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు నేను నైరా సిల్క్స్లో ఉన్నాను. వీవర్స్ అన్నమాట, మంచి పట్టు చీరలు ఉంటాయి. సో కూర్చొని ఆ డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తాను, పదండి. సో చూసారు కదా, చాలా పీస్ఫుల్గా ఉందండి, ఎట్లాంటి హడావుడి లేకుండా చాలా ప్రశాంతంగా ఉంది. నిజంగా మనకి ఏదైనా వెడ్డింగ్ పర్పస్ షాపింగ్ చేయాలన్నా లేదంటే ఏదైనా ఫంక్షన్స్ ఉన్నా మెయిన్ పట్టు చీరలకైతే అందరం కలిసి వస్తాం కదా, ఫ్యామిలీ మొత్తం కలిసి వస్తాం. సో చాలా బాగుంది. మనకి ఇక్కడ అన్ని రకాల పట్టు చీరలు ఉంటాయండి. అన్నీ కూడా డబుల్ వార్ప్ పట్టు చీరలే, అన్ని సిల్క్ మార్క్ సర్టిఫైడ్ శారీస్ అన్నమాట. ఇంకా నా ముందు కూడా ఇలా ఉన్నాయి చూసారు కదా. లైట్ వెయిట్ దగ్గర నుంచి మొదలు పెడితే వెడ్డింగ్ పర్పస్ డిజైనర్ పట్టు చీరలు ఉంటాయి కదా, అన్ని అన్ని ఒకే చోట తీసేసుకోవచ్చు. ఎన్ని చెప్తున్నాను, మరి స్టోర్ ఎక్కడుంది అనుకుంటున్నారా? మనకి చాలా దగ్గరలోనే హైదరాబాద్లోనే ఉందండి, కేపీహెచ్బిలో అయితే ఉంటుంది అండ్ సమతా నగర్లో. ఈ లొకేషన్ లింక్ డీటెయిల్స్ అవన్నీ కూడా మీకు క్లియర్గా మెన్షన్ చేసేస్తాను, హ్యాపీగా మీరు రావచ్చు నైరా సిల్క్స్. సో కంచిపట్టు చీరలకి స్పెషల్ అన్నమాట. ఇంకా మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా మీకు వీడియో చూపిస్తూ ప్రతి చీర షేర్ చేస్తూ అన్నీ కూడా మాట్లాడుకుందాం, పదండి. సో ఫస్ట్ అయితే లైట్ వెయిట్లో చూపిస్తారండి.
అవును, చూపిద్దాం మేడం.
ఓకే, ఇప్పుడు అవే బాగా ట్రెండ్ కదా,
బుటీ స్టైల్ చూద్దాం మేడం ఫస్ట్. అవును మేడం. ఇలా
కలర్ కూడా ట్రెండింగ్ కలరే తీసారు.
చాలా ట్రెండింగ్ కలర్ మేడం.
ఒకసారి చూద్దాము, చాలా బాగుంది చూడండి.
ఇలా మంచి purple madam, dark purple combination కి మంచి maroon com brick red colour combination అంటారు కదా మేడం.
Purple brick red colour అంటాం కదా, యాజ్ it ఈస్గా అలాగే ఉంది.
అవును
ఇదన్నమాట కాంబినేషన్.
బ్లౌజ్ మేడం.
ఓకే, బ్లౌజ్
మీకు ఓవరాల్ శారీ అంతా బుటీ స్టైల్లో చిన్న చిన్న బుటీస్లో వస్తుంది. మంచి పికాక్ అండ్ రుద్రాక్ష డిజైన్ టైప్ అంటారు కదా, అలా వస్తుందండి.
అది కూడా ఒక సిల్వర్ జరీ ఒకటి, గోల్డ్ జరీ ఒకటి అట్లా ఇచ్చారు.
గోల్డ్ అవును మేడం.
సో ఇప్పుడు ఇందులో మనకు కావాలంటే కలర్ ఆప్షన్ ఉంటుందా?
మనం కలర్ ఆప్షన్ ఉండదు madam, only one one pieces వస్తుంది.
అదే అదే
ఇది డైరెక్ట్ వీవర్ నుంచి మనకు మొగ్గం దగ్గర నుంచే మన స్టోర్కి వస్తుంది మేడం.
ఆహాహా, ఇంకా మధ్యలో మనకి మీడియేటర్స్ ఎవరు ఉండరు.
ఓన్లీ వన్ శారీ ఉంటుంది, ఎవరు ఉండరు మేడం.
ఓకే,
మనం ఏంటంటే డైరెక్ట్ పర్చేసింగ్ ఉంటుంది, వీవర్ నుంచే మన దగ్గరికి వచ్చి వచ్చేస్తుంది శారీ మనకి శారీ ఇది.
ఓకే. సో మనందరికీ అందుబాటులో ఉండాలని చెప్పేసి మనకి హైదరాబాద్లో ఇక్కడ అండ్ ఇక్కడ నుంచి వీడియో కోసం అయితే స్టోర్ ఇక్కడ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా పిలిచారండి.
అవును
కాకపోతే మాకే చాలా లేట్ అయింది, మొత్తానికి ఇప్పుడు కుదిరింది.
అవును అవును.
కాస్ట్ ఎట్లా ఉంటుందండి?
చాలా రీజనబుల్ కాస్ట్తో మనకు స్టార్టింగ్ బేసిక్లో ఉంటుంది మేడం. లెవెన్ థౌజండ్ నుంచి మనకు వన్ ల్యాక్ వరకు కూడా శారీ మనకు నైరా సిల్క్లో దొరుకుతుంది ఉంటుంది మేడం.
అవైలబుల్ ఉంటుంది. ఓకే, ఇంకొన్ని
వెడ్డింగ్ కలెక్షన్ ప్రతి ఒక్క వెడ్డింగ్ కలెక్షన్ కూడా దొరుకుతుంది.
ఇక్కడ స్పెషల్.
అవును. దీంతో కూడా ఇంకో డిజైన్స్ ఉన్నాయి, చూద్దాం మేడం. మనకు లైట్ కలర్స్, డార్క్ కలర్స్ అన్ని కలర్స్ వస్తాయి మేడం.
అయితే ఇందాక మాట్లాడుతున్నప్పుడు అన్ని డబుల్ వార్ప్ చీరలే ఉంటాయి అని చెప్పారు.
అవును మేడం, డబుల్ warp with silk mark certificate వస్తుంది మేడం శారీ మనకు.
ఆహా, అంటే ఇంకా మనకి
మీకు కాంబినేషన్స్ కూడా యూనిక్ గా ఉంటాయి మేడం. మీనా బుటీ స్టైల్లో వస్తుంది, మంచి పికాక్ డిజైన్ లో.
ఓకే.
టూ సైజ్ మనకి టెంపుల్ బార్డర్, పికాక్ బార్డర్ రెండు బోర్డర్స్ వచ్చాయి దీనికి. దీంతో డిజైన్స్ ఇలా ఇలా చూద్దాం ఒకసారి.
సో వీవర్స్ అని చెప్పాను కదా, కొంచెం ముందు చేస్తే వీడియో బాగుండేదేమో.
అవును మేడం, అవును
పెళ్ళిళ్ళు కొంచెం ఇప్పుడు ప్రెసెంట్ లేవు కాకపోతే శ్రావణ మాసం కోసం ఇప్పుడు హ్యాపీగా షాపింగ్ చేయొచ్చండి.
కానీ మనం కలెక్షన్ చూడాలంటే ఖచ్చితంగా ఇప్పుడు ఉన్నప్పుడే పీస్ఫుల్ గా చూడొచ్చు మనం, హడావిడి లేకుండా చాలా పీస్ఫుల్ గా చూడొచ్చు మనం.
అవునండి, అది మెయిన్. నాకు రాగానే అదే అనిపించింది.
ఇలా
ప్రశాంతంగా కూర్చుని ఓన్లీ పట్టు చీరలు, ఇక్కడ స్పెషల్లీ పట్టు చీరలే కాబట్టి
అవును, ఓన్లీ పట్టే ఉంటాయి మేడం, ఫ్యాన్సీ ఏది ఉండదు. అందుకే వీవర్ డైరెక్ట్ వీవర్ నుంచి వస్తాయని చెప్తున్నాం మేడం.
వీవర్ స్టోర్ మనకి చాలా దగ్గరలో ఉన్నారు ఇప్పుడైతే, ఎక్కడో వె వెళ్ళని అవసరం లేదు,
అవును మ్యామ్, మనం కంచికి కూడా వెళ్ళని అవసరం లేదు మేడం. డైరెక్ట్ మన వీవర్ నుంచి డైరెక్ట్ మన సారీ పట్టు సారీ నైరా సిల్కే వస్తుంది.
కస్టమర్ దగ్గరకు వచ్చేసింది అనమాట.
అవును మ్యామ్.
ఇలా చూడండి, ఇది ఈ కలర్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది.
ఇలా
అయితే మనకి ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్
మనకు టెన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతుంది మేడం.
స్టార్ట్ అవుతే అప్ టు
టెన్ థౌజండ్ నుంచి వన్ ల్యాక్ వరకు కూడా సారీ దొరుకుతుంది.
కలెక్షన్స్ ఉంటాయి.
మనకి ఏదన్నా డిజైన్ కస్టమర్ ఏదన్నా అడిగినా కూడా మనం చేపించగలుగుతాం. Forty days minimum time ఉండాలి.
టైం ఇస్తే
అవును మ్యామ్. మనకి ఇప్పుడు ఉండే ట్యాగ్ పైన ప్రతి ట్యాగ్ పైన ఫ్లాట్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్తో ఉంది ఇప్పుడు.
ఇప్పుడు ప్రెజెంటా?
అవును మ్యామ్, అవును.
ఓకే ఓకే
ఇది ఓన్లీ బుటీ స్టైల్ మేడం. ఇప్పుడు వెడ్డింగ్ కలెక్షన్ చూద్దాం మనం. ఆల్ ఓవర్లో వెడ్డింగ్ కలెక్షన్ ఇది.
ఓ సెల్ఫ్లో.
సిల్ సెల్ఫ్లో సిల్వర్ కాంబో.
ఆహాహా.
ఓవరాల్ సారీ అంతా డిజైన్ ఇలా వస్తుంది.
ఈ చీరలు అయితే చెప్పక్కర్లేదండి, పెళ్లి జరిగితే ఇవి ఉండాల్సిందే అన్నట్టుగా అయిపోయింది.
లైట్ వెయిట్ మేడం మనం. అవును మేడం, లైట్ వెయిట్. మనకు ఓవరాల్ శారీ మొత్తం డిజైన్ వచ్చినా కూడా లైట్ వెయిటే ఉంటుంది.
చాలా లైట్ వెయిట్. ఇది కూడా మరీ సిల్వర్ కాకుండా కొంచెం యాంటిక్ స్టైల్లోనే వచ్చింది.
యాంటిక్ స్టైల్లో వస్తుంది మేడం.
బ్లౌజ్
బ్లౌజ్ ప్లెయిన్.
ఇది బ్లౌజ్ అండి, ప్యూర్ పట్టు
అవును, ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ పట్టు ఉంటుంది madam.
With silk mark కూడా.
With with silk mark madam. దీంతో కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ మేడం. ఇది gold and silver mix madam.
ఇది మొత్తం యాంటిక్ జరీ వీవింగే ఉంది, చాలా బాగుందండి.
Antique zari అంటే అన్ని గోల్డ్ సిల్వర్ రొటీన్ అయిపోయినాయి కదా మేడం, అలా కాకుండా డిఫరెంట్ వచ్చింది.
అవును, ఇందులో అయితే సెల్ఫ్ ఉంటుంది, మనకు కావాలంటే తర్వాత తర్వాత ఏదైనా కాంట్రాస్ట్ ఎనీ బ్లౌజ్ ట్రై చేయి.
అవును మేడం, కాంట్రాస్ట్ ఇలా మనం వచ్చేసింది అనుకుంటేనే కాంట్రాస్ట్ వచ్చేసింది మేడం.
ఓ వచ్చేసిందా?
మంచి లావెండర్ కలర్ కాంబినేషన్కి మంచి రెడ్ కాంబినేషన్.
నే లావెండర్.
ఈ కలర్ అయితే చాలా మంది పెళ్లి కూతుర్లు అడుగుతూనే ఉన్నారు మేడం.
అసలు క్రేజ్ ఏమాత్రం తగ్గలేదండి.
లావెండర్ లావెండర్. అవును మేడం, ఇలా.
సో డెఫినెట్ గా ఉండాలి మన వార్డ్రోబ్ లో ఒక్కటైనా ఈ కలర్ అన్నట్టుగా అయిపోయింది.
అవును మేడం,
ఏ ప్రైస్ రేంజ్ లో ఉండొచ్చు అండి ఇది?
ఉంటే అంటే దీంతో మనకు బేసిక్ ప్రైస్ నుంచి కూడా దొరుకుతుంది మేడం. ఈ సారీ అయితే ట్వంటీ ఎయిట్ థౌసండ్ ఉంది మేడం.
ఆహాహా, ఓకే, అంటే బేసిక్ రేంజ్ నుంచి కూడా ఉంటుంది ఈ కలర్ కాంబినేషన్.
ఇది ఈ డిజైన్ వరకు మనం దొరుకుతుంది మేడం. మనకు ట్వెల్వ్ థౌసండ్ నుంచి కూడా మన దగ్గర అవైలబుల్లో ఉంటుంది.
ఆహా, సో ఇదైతే twenty eight.
Twenty eight thousand ఉంటుంది.
అంటే కొన్ని మంచి మంచి డిజైన్స్ చూపించమని చెప్పిన అడిగాను నేను.
అవును, ఇది జరీ బై జరీ మేడం.
సో ఆ ప్రైస్తో
ఇవి ఇప్పుడు వరకు మనము రేషన్ వార్పు అంటారు మనకు పట్టు అంటే.
ఆహా,
ఇది మనకు జరీ బై జరీ అంటది. మీకు కావాలంటే సిల్క్ మార్క్ ఉంటుంది, చెక్ చేసుకోవచ్చు మనం సారీ పైన.
జరీ బై జరీ ఇవి.
ఉంది చూడండి, ఇలా ప్రతి చీరకి ఉంది. అండ్ మీకు కూడా వీడియోలో చూపిస్తే బాగుంటది కదా.
ఆ, ఉంటుంది మేడం. ఆ, బాగుంటది కదా మేడం. అంటే మనం చెప్పేంత వరకే మేడం, కంపల్సరీ శారీ చూసిన పాటనే తెలిసిపోతుంది మేడం.
ఆ ఫీల్తో మనం ఈజీగా గుర్తుపట్టవచ్చండి.
ఆ, దీన్ని జరీ బై జరీ అంటారండి. ఇప్పుడు మీనాకరీ వర్క్ అంటారు కదా, అలా వస్తుంది బాడీ అంతా. మన పళ్ళు తీసుకునేప్పటికి రిచ్ పళ్ళు వస్తుంది. మన బ్లౌజ్ కూడా దీనికి రిచ్ గానే ఉంటుందండి, చాలా రిచ్ గా ఉంటుంది.
ఇలా బాగుంది,
ఇదొక బ్లౌజ్ వేసుకోవచ్చు, లేదు అనుకుంటే వాళ్ళ డిజైనర్ కూడా చేసుకోవచ్చు మనం.
చేయించుకుంటాం కదా, అట్లా కూడా ట్రై చేయొచ్చు.
అవును మేడం. ఈ జరీ బై జరీలోనే ఇది self combo ma'am,
colour బాగుందండి ఇది.
highlight combinations madam.
అసలు బార్డర్ చూడండి, బిగ్ బార్డర్ ఇచ్చారు.
చాలా బిగ్ బోర్డర్ వస్తుంది. ఇప్పుడు చాలా మంది శారీస్ తీసుకెళ్ళి కూడా ఇప్పుడు హాఫ్ శారీస్ అలా కూడా కుట్టిస్తున్నారు కదా, ఆ పర్పస్ కూడా చాలా బాగా సెట్ అవుతుంది మేడం శారీ అనేది.
అలా కూడా బాగుంది. ముందు మెయిన్ మంచి కలర్ కాంబినేషన్ చక్కగా ఉంది.
అవును మేడం, కాంబినేషన్స్ ఇప్పుడు అనేది కాంబినేషన్ తోనే అవును మేడం.
చీర లుక్ మారిపోతుంది కదా ఇట్లా.
దీని బ్లౌజ్ కూడా బ్రొకెట్ తోనే ఉంటుంది.
అయితే దీనికైతే జ ఇలా స్టిచ్ చేయించుకున్నా కూడా అందంగానే ఉంటుంది.
ఇలా స్టిచ్ చేసుకోవచ్చు, దీని మీ దీనిపైన కూడా వర్క్ చేయించుకోవచ్చు మేడం.
ఇది
చాలా మంది ఏమంటున్నారంటే షోరూమ్లలో తీసుకుంటే శారీ మీద వర్క్ కుదరట్లేదు అంటున్నారు.
చేయించుకోవచ్చు, వాళ్ళ చాయిస్. అవునవును, అలా
లేదు మేడం, దీని మీద కూడా జెన్యున్ గా కూడా మీరు వర్క్ చేయించుకోవచ్చు.
చేయించుకోవచ్చు. అంటే క్వాలిటీ అలా ఉంది.
ఆ, ఇలా
సో వీవర్స్ కాబట్టే కదండి అంత షూర్గా చెప్తారు.
అవును మేడం, అంత అంత షూర్గా చెప్పగలుగుతాం మేడం.
ఇది కూడా ట్రెండింగ్ అండి ఇప్పుడు.
ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా ఆర్డర్ మీద కూడా మనం చేయించాం మేడం మ్యారేజ్కి.
ఆహా
మన దగ్గర కూడా ఫొటోస్ కూడా ఉన్నాయి అలా మ్యారేజ్కి కూడా.
ఆన్లైన్లో కూడా చూస్తున్నాం కదా, మంచి వర్క్ బ్లౌజ్తో మ్యాచ్ చేసుకుంటే కనుక
అవును మేడం. ఇలా దీని బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసి బార్డర్ ఇచ్చేసాడు.
ఇది చాలా బాగుందండి. ఏ ప్రైస్ రేంజ్ వరకు ఉంటుందండి ఇందులో?
ఉంట అంటే ఇది మనకు twenty six, twenty five, twenty two అంటే ట్వెల్వ్ ఫిఫ్టీన్ నుంచి స్టార్ట్ అవుతుంది మేడం.
స్టార్ట్ అవుతుంది మళ్ళీ.
మనం దీంతో ఈ వీవింగ్ అనేది ఫోర్ వీవింగ్స్ వస్తుంది, four K weaving type.
Okay okay,
అంటే మనకు దీంతో టూ కే వీవింగ్ అలా ఉంటుంది మేడం.
ఆహా,
దాన్ని బట్టి కాస్ట్ మారుతూ వెళ్తుంటుంది మేడం.
కాస్ట్ మారుతుంది అదే, ఎందుకంటే మనము
అవును, దీని జరీ కౌంటింగ్ వచ్చేసి thirty thousand six hundred change ఉంటుంది దీని జరీ కౌంటింగ్.
కౌంటింగ్.
మన కౌంటింగ్ బట్టి కాస్ట్ మారుతూ ఉంటుంది మేడం.
సో అందరికీ అన్ని విషయాలు ఇంత డీటెయిల్గా తెలియవు కదా, పట్టు అంటే తెలుసు.
ఆ, అంటే ఒక వీవర్కే తెలుసు కాబట్టి చెప్తున్నాను మేడం.
అవునవును, ఆ బయట ఇట్లా చూసామనుకుంటారే ఈ కలర్ అక్కడ ఇది తక్కువ ఉంది, లేకపోతే అక్కడ ఎక్కువ ఉంది, అంతవరకే మాట్లాడుకుంటాం.
అవును అవును మేడం, మనం అందుకే డీటెయిల్గా చెప్పడం అంటే వీవర్ నుంచి డైరెక్ట్గా వస్తుంది కాబట్టి చెప్తున్నాము.
ఇంత డీటెయిల్గా అయితే సో కాస్ట్ ఎందుకు చేంజ్ ఉంటుంది అనేది ఇదన్నమాట.
అవును మేడం. ఇది మనకు ఈ జరీ బై జరీలోనే కాంట్రాస్ట్ మేడం, మంచి madam theme madam, different theme ఇది.
ఆహా,
మనం ఇప్పటి వరకు సెల్ఫ్ లో చూసాము, ఇది ఒక థీమ్. అంటే పర్టికులర్ గా డిజైన్ చూస్తేనే అర్థమవుతుంది.
అదే ఏనుగు అంబారీ అట్లాగా బర్డ్స్ థీమ్ అట్లా పికాక్స్ అన్ని వచ్చాయి.
అవునండి, అంబానీ మంచి పికాక్ వచ్చింది. పళ్ళు చూసారా, టూ పళ్ళు, టూ డిజైన్స్ వచ్చాయి.
ఆహా, ఇది ఇలా
ఒకటి మంచి ఫ్లవర్ డిజైన్, ఒక జకార్డ్ డిజైన్.
ఓకే,
మన బ్లౌజ్ కూడా సేమ్
ఇలా చిన్న డ్రాప్ బూటీ ఇచ్చారు దీనిపైన, కల్నేతలో ఉంది మెయిన్గా అయితే.
డ్రాప్ డిజైన్ అండి. అవును మేడం.
ఇది కూడా కల్నేతలోనే వస్తుంది.
ఓకే.
పర్పుల్ అండ్ మంచి మెజంతా మెరూన్ కలర్ కాంబినేషన్. ఇది కూడా చూడొచ్చు. ఇదైతే అసలు గ్రాండ్ ఉంటదండి. ఇప్పుడు తలంబ్రాలకు కూడా అందరూ వైట్ కట్టట్లేదు మేడం, అన్ని అన్ని గోల్డ్ బేస్ మీద కూడా కడుతున్నారు.
అవును,
అలా చేపిస్తున్నాం మేడం మనం.
గోల్డ్లో. ఓకే ఓకే.
మంచి పికాక్ అంటే అన్ని శుభకార్యాలకి పెడతారు కదా మేడం, అందువల్ల
ఇంకొకటి మీరు ఫీల్ చూడొచ్చండి, ఇలా పట్టుకున్నప్పుడు కూడా బార్డర్ కానీ ఇట్లా ఎంత సాఫ్ట్గా ఉందో చూడొచ్చు.
అసలు తెలిసిపోతుంది మేడం.
అండ్ ప్యూర్లోనే ఎక్కువ సాఫ్ట్గా అయితే ఉంటుంది.
హండ్రెడ్ అవును మేడం. మీరు ఇలా పట్టుకున్నప్పుడు కూడా నలగడం కానీ అలా ఏం ఫీలింగ్ అయితే మీకు చ- ఇలా జస్ట్ నలిగినా కూడా ఇలా అంటే వచ్చేస్తుంది డిజైన్.
ఏం అవ్వట్లే, అదే చూస్తున్నా నేను. ఇలా అంటే అంతే, ఏమి అవ్వట్లేదు అసలు. సో అది ఆ ప్యూరిటీ అన్నమాట.
చాలా గ్రాండ్ ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది మేడం. ఇలా
సో ఇట్లాంటి మంచి మంచి పట్టు చీరలు, ఎస్పెషల్లీ డిజైనర్ చీరలు కావాలనుకున్నా కూడా మనం ఇక్కడ నైరా సిల్క్స్కి విజిట్ చేయొచ్చు.
అవును మేడం. ఇది చూడండి, అసలు మనం ఎక్కడ షోరూమ్ లో కూడా ఈ కలర్ కాంబినేషన్ దొరకదండి. ఇది మంచి గ్రేప్ కాంబినేషన్. గ్రేప్ లో కూడా మనకు మెరూన్ గ్రేప్ అలా వస్తుంది కదా, అలా కాకుండా
అవునవును, ఈ అవుట్లైన్ సేమ్ అట్లా వైన్ wine colour, అదే కొంచెం ఇంకా డిఫరెంట్ ఉంది.
అవును madam, wine colour కాంబినేషన్ కూడా కాదు ఇది, మంచి అవును మేడం, చాలా డిఫరెంట్ కలర్. మీకు ఇంటర్లాక్ తో ఉంటుంది వీవింగ్, ప్రతి డిజైన్ కూడా ఇంటర్లాక్ తో ఉంటుంది. తగులుకోవడం కానీ అలా ఊడిపోవడం కానీ అలా ఏం ఉండదండి.
అలా లేదు.
ఇలా సారీ మనం పళ్ళు తీసుకునేప్పుడు కూడా రిచ్ పళ్ళు వస్తుంది.
ఓకే.
బ్లౌజ్ సేమ్ సెల్ఫ్ లోనే బ్లౌజ్, అంటే మనకు కల్నేత మీద వస్తుంది కాబట్టి సిల్వర్ అండ్ గోల్డ్ మిక్స్ అయ్యి వస్తుంది బ్లౌజ్, పర్పుల్ కాంబినేషన్.
సో ఇట్లా ఇంకా పట్టు చీరల్లో తెలిసిందే కదా, ఒక డిజైన్ ఒక పీస్ లాగా ఉంటుంది, ఇంకా వేరే డిజైన్కి వెళ్ళిపోవాల్సిందే ఆప్షన్ అనేది.
అవును మేడం. ఏంటంటే ఇప్పుడు ఇంకో మేము కట్టింది ఇంకొకరికి కట్టకూడదు కదా అని అంటే ఒక ఆ థీమ్ తో వెళ్తున్నాం మేడం వీవర్ అనేది.
కట్టద్దు, ఎంత కాస్ట్ పెట్టి కొంటాం కదండి, ఎవరికి వాళ్ళం అలా అనుకుంటాం కదా.
అవును మేడం, అవును మేడం.
ఇంకేం చూపిస్తారు మాకు?
నెక్స్ట్ బుటీ స్టైల్, వెంకటగిరి బుటీ స్టైల్లోనే కంచిలోనే వచ్చింది మేడం, అది చూద్దాం మేడం.
ఓకే, వెంకటగిరి బూటా స్టైల్లో అన్నారు.
ఇందాక చెప్పాను కదా మేడం. అవును మేడం, కంచి పట్టులోనే ఇది వెంకటగిరి బూటా స్టైల్ మేడం.
ఆహా,
మనకు ఓవరాల్ శారీ మొత్తం బుటీ ఉంటుంది మేడం, స్మాల్ బుటీ మేడం.
అది కూడా ఇక్కడంతా సిల్వర్ జరీ తీసుకున్నారు, మళ్ళీ ఇక్కడ సేమ్.
బో అదే మేడం థీమ్ అంటే, వీవర్ థీమ్ అంటే అలానే ఉంటుంది మేడం.
ఓకే, కానీ చాలా
అంటే ఏదైనా కొత్తగా ఆలోచించడం అంటేనే వీవర్కే తెలుసు ఉంటుంది మేడం.
అలా ఆలోచించి మంచి మంచి డిజైన్స్ క్రియేట్ చేస్తూ ఉంటారు.
అట్లా. అవును మేడం.
మాలాంటి వాళ్ళమేమో టెంప్ట్ అయిపోయి కొంటూ ఉంటాం.
<laughs> అవును, ఇది పళ్ళు combination theme, contrast blouse.
okay, ఇది కూడా కొత్త మ్యాచింగ్, కలర్ మ్యాచింగ్ అనేది చాలా కొత్తగా ఉంది.
అవును మేడం. మనకి ఏంటంటే పర్పుల్ అనేది పింక్, రెడ్ అలా కామన్ కలర్ మేడం.
అవును.
మంచి మెహందీ కలర్ కాంబినేషన్, మళ్ళీ ప్యారెట్ గ్రీన్ కాకుండా మంచి మెహందీ గ్రీన్ కాంబినేషన్. మీకు సారీ బుట్టి మీకు డౌట్ ఉండొచ్చు, చూడొచ్చు ఒకసారి. కట్టు చెంగు నుంచి మీకు కట్టు చెంగు నుంచి ఓవరాల్ బుటీ అంతా సారీ అంతా ఉంటుంది.
ఇక్కడ ఎట్లా కొంచెం పీకో చేయించుకుంటాం, తర్వాత ఒక థర్టీ సెంటీమీటర్స్ అంతే, కొంచెం
అవునండి. కొద్దిగా కట్టు చెంగుకు అనేది ఖచ్చితంగా ప్లెయిన్ వస్తేనే బాగుంటుంది మేడం.
ఆ మాత్రం
లేదంటే ఫస్ట్ నుంచి వచ్చిందంటే మీకు పట్టీలకి తగులుకోవడం కానీ అలా ఉంటుంది.
తగులుకుంటుంది, గుచ్చుకున్న ఫీలింగ్ ఉంటుంది ఇట్లా.
అలా అవును, అలా కాకుండా ఈ కాంబినేషన్ చూడండి, అసలు మంచి టమాటో రెడ్, మస్టర్డ్ కాంబో.
పట్టు చీరలో ఇది కూడా ట్రెడిషనల్ గా ఉండాల్సిందే అనుకుంటాం కదా అట్లా.
అవును మేడం, ఈ కలర్ కంపల్సరీ ఉండాల్సిందే.
అది రెడ్ కి mustard yellow.
ఇలా Mustard yellow combination మీకు తెలుస్తుంది చూడండి సార్. చూడండి మేడం, మీకు వీవర్ చాలా మంది ఏం చెప్తారంటే ఇది వస్తేనే హ్యాండ్లూమ్ అంటారు.
అవునవును.
కాదండి, మనకి ఏంటంటే దీన్ని కుట్టు పళ్ళు అంటారు.
ఆహాహా.
మనకు ఈ రెండు కాంబినేషన్స్ దగ్గరికి తీసుకొచ్చి డివైడ్ అంటే ఈ రెండు ఏమవుతున్నాయి అప్ అండ్ డౌన్ ఉంటాయి. అవి అట్లా రాకుండా ఈ రెండింటిని తీసుకొచ్చి ఇలా తీస్తారు, దీన్ని కుట్టు పళ్ళు అంటారు.
అవునవును.
అందువల్ల మనం చాలా మంది అది ఉంటేనే హ్యాండ్లూమ్ అంటారు అని.
అవును.
మనం ప్రతి శారీకి అది ఉండదండి, ఒక్కొక్క వీవరు ఒక్కొక్క విధంగా నేస్తాడు.
అంతేనా?
అవును మేడం.
మంచి విషయం చెప్పారు, ఎందుకంటే జనరల్ గా ఇదంతా బయట వింటూనే ఉంటాం.
అంటే అంత ఎక్స్ప్లెయిన్ చేయలేరు మేడం, ఒక వీవర్ మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాడు.
అవును. ఇంకొకటి అలా చెప్పడం వల్ల కూడా కస్టమర్కి అరే ఇలా ఉంటేనే ఇది హ్యాండ్లూమ్ అన్నట్టు, పట్టు అన్నట్టు అని.
అవును మేడం. ఇది చూడండి, మీకు ఇందాక కుట్టు పళ్ళు అని చెప్పాను కదా, దీనికి అలా లేదు. అంటే ఇలా అప్ అండ్ డౌన్ వచ్చిన దాన్ని ఒక వీవర్ అనేది రెండింటిని దగ్గరికి తీసుకెళ్ళి వచ్చి మీకు దగ్గరికి తీసుకొచ్చి నేస్తాడు.
నేయడం
అప్పుడు అనేది ఈ అప్ అండ్ డౌన్ మనకు కానరాదు. ఈ వీవర్ అలా నేయలేదు, కంటిన్యూగా నేసుకుంటూ వచ్చేసాడు అలా.
కనిపించట్లేదు. ఓకే ఓకే అది ఆహాహా. సో అట్లా చిన్న చిన్న డిఫరెన్సెస్ అనేవి ఉంటాయి.
ఇలా అవును మేడం. ఇలా సారీ మంచి ట్వెల్వ్ ఇంచెస్ బార్డర్తో ఇచ్చాడు. కాంబినేషన్ కూడా హైలైట్ కాంబినేషన్ అండి. మంచి రమా గ్రీన్కి మంచి మెరూన్ రెడ్ చూడండి.
మెరూన్ కల్నేతలో అండి, అందుకని కొంచెము గ్రాండ్గా ఉంది.
అవును మ్యామ్, చాలా గ్రాండ్గా ఉంటుందండి. మన లైట్స్ కూడా న్యాచురల్ లైట్సే ఉంటాయి, ఫ్యాన్సీ లైట్స్ కూడా కాదు.
అవును, అది కూడా నేను చూస్తున్నాను, ఎందుకంటే యాజ్ it is colour కనబడాలి అని చెప్పి కొన్ని చోట్ల ఎక్కువ ఎక్కువ లైటింగ్ వల్ల అది
అవును మేడం. అవును మేడం, మన షోరూమ్ల లాగా ఎక్కువ లైట్లు వేసేసామనుకోండి అప్పుడు కస్టమర్కి కూడా డౌట్ వస్తుందండి. అలా కాకుండా మనకు జస్ట్ ఫ్యాన్సీ లైట్స్ ఇలా చాలా బాగుంటుంది మేడం.
ఓకే కూడా బాగుంది.
మంచి ప్యారెట్ గ్రీన్కి మంచి మనకు బ్రిక్ రెడ్ అనొచ్చు, మెరూన్ రెడ్, మెజంతా పింక్ కూడా అనొచ్చు.
మెజంతాలా కూడా ఉంది.
అంటే కల్నేత కాంబినేషన్స్ కాబట్టి మనకు డిఫరెంట్గా కనిపిస్తుంది మేడం.
కల్నేత కాబట్టి ఇట్లా.
ఇలా
సో ఇట్లా ఇంకా ఉన్నాయండి ఇందులో కూడా బుటా స్టైల్
చాలా డిజైన్స్ ఉన్నాయండి. మనం జస్ట్ మోడల్కి ఒకటి మాత్రమే చూపించాము. నైరా సిల్క్ విజిట్ అయినా మీకు వీడియో కాల్ చేసినా కూడా మేము చూపించగలుగుతాం.
చూసుకున్నా. సో ఎక్కడికైనా షిప్పింగ్ అయితే ఉంటుంది కదండి మన దగ్గర నుంచి.
ఎక్కడికైనా షిప్పింగ్ ఉంటుందండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఓకే, ఇంకా Free shipping.
అవునండి, టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంటుంది, అది ఒకటి మర్చిపోవద్దు.
ఓకే, టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. ఇది ఇంకా ఏమైనా లిమిట్, ఏమైనా టైం లిమిట్ ఏమైనా ఉందా?
అలా ఏం లేదండి, ఎప్పుడు నైరా సిల్క్లో టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది.
ఓకే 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 సో ఇంకొంచెం అండి, మాకేమైనా ట్రెండింగ్ కలర్స్ ఇప్పుడు అవే.
చూపిద్దాం మేడం, చూపిద్దాం, ఖచ్చితంగా చూపిద్దాం.
ఓకే చూద్దాం.
మనకు పె పెళ్లి పట్టు చీరల్లో ఇది ఒక ఐటమ్ అండి. ఇప్పుడు చాలా మంది తలంబ్రాల శారీకి గోల్డ్ అడుగుతున్నారు మేడం, అందుకే స్పెషల్గా చేపించాం మనము.
అవును, ఓకే
మంచి ట్రయాంగిల్స్లో, అదే జామెట్రికల్ స్టైల్ అంటారు కదా, జామ డామెన్ బుటాస్ ప్లస్ మనకు డ్రాప్ డిజైన్.
స్టైల్లో డైమండ్ బూటా స్టైల్ అట్లా. ఆహా, మధ్యలో డ్రాప్ ఇచ్చారు మళ్ళీ.
అవును మేడం, టూ డిజైన్స్.
బంగారం చీర, గోల్డ్ జరీ బంగారు రంగు.
<laughs> అవును, ఇలా ఇలా
ఈక్వల్ బార్డర్ రెండు వైపులా.
two sides same border, piping border madam. మనం కాంట్రాస్ట్ బ్లౌజ్ చేయించుకోవాలనుకుంటే మంచిగా green colour, dark green contrast blouse వేసుకున్నారంటే తలంబ్రాలకు కానీ దేనికైనా రిసెప్షన్ వేరు చాలా మంది కడుతున్నారు మేడం ఇప్పుడు.
ఇది ఆ green try చేయొచ్చు, దేనికైనా బాగుంది.
ఇలా పళ్ళు రిచ్ పళ్ళు, మంచి మ్యాంగో డిజైన్ ఇచ్చేసాడు. బ్లౌజ్ ప్లెయిన్.
మొత్తం గోల్డెన్ షేడ్లో
అవును, మనకు గోల్డ్లో కూడా డిజైన్స్ కూడా మారాయి మేడం. జస్ట్ శాంపిల్ మాత్రమే చూపిస్తున్నాం.
చాలా బాగుంది. అంటే ఇది కొంచెం బేస్ అంతా కూడా యాంటిక్ సిల్వర్ లాగా ఇచ్చి ఆ అటుపైన మనకి గోల్డ్ జరీ అంతా కూడా తీసుకున్నారు.
ఇది అవును మేడం, టూ జరీస్ అంటే మనం చూడడానికి ఏమైందంటే జస్ట్ గోల్డ్ లాగా వస్తుంది, ఒక సిల్వర్ గాని వస్తుంది, గోల్డ్ గాని వస్తుంది అట్లా.
అవును, ఆ డిజైన్ బాగా కనపడుతుంది, ఎంబోజ్ అయి కనపడుతుంది.
అవును మేడం, ఇంకా డిజైన్స్ ఉన్నాయి, ఒకసారి చూద్దాం మనం.
ఓకే, ఇంక ఇవి కొంచెం ట్రెండింగ్ వెడ్డింగ్ స్పెషల్ లాగా అని చెప్పొచ్చు.
అవును మేడం, ఇది చూడండి, మనం ఇందాక చెప్పాను కదా జరీ బై జరీ అని, దాంతోనే మంచి కాంట్రాస్ట్ కుట్టు బోర్డర్.
దాంట్లోనా
దీన్ని ఇప్పుడు మనం కుట్టు పళ్ళు చూసాం కదా, అలానే కుట్టు బోర్డర్, ఇది కుట్టు బోర్డర్
కుట్టు బార్డర్, కుట్టు బార్డర్ ఇది కూడా కల్నేతలాగా పీచ్ ఉంది, light baby pink కూడా ఉంది ఇందులో అట్లా.
కల్నేతలు. అవును, బేబీ పింక్ మిక్స్ ఉంటుంది మేడం. చూడండి కాంబినేషన్ మీకు అంటే కట్టుకున్నప్పుడు బాడీ మూమెంట్ని బట్టి కూడా డిఫరెంట్ షేడ్.
అది ఆ కలర్స్ ఇంకా మంచిగా షైన్ అవుతూ
అవునండి, ఫొటోస్ కూడా ఒక్కొక్క విధంగా ఒక్కొక్క ఫోటో పడుతుంది.
కనపడుతుంది.
మంచి డార్క్ గ్రీన్ కాంబినేషన్ blouse.
ఇలా బ్లౌజ్ కూడా గ్రాండ్ గా ఉందండి. ఇదంతా మళ్ళీ వీవింగ్ ఇచ్చారు ఇక్కడ సెల్ఫ్ లో.
అంటే లేడీస్కి అనేది ఇంకా చూడాలి ఇంకా చూడాలి అనుకుంటారు కదా మేడం, అంత అంతకంటే డిజైన్స్ ఇంకా మన దగ్గర నైరా సిల్క్ విజిట్ అయితే డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయండి.
అవునండి. సో ప్రతి చీర ఒక అద్భుతమే అన్నట్టుగా ఉంది ఆ డిజైన్స్ చూస్తుంటే.
అవును మేడం.
ఎందుకంటే ఎంత క్రియేటివిటీ లేకపోతే ఇంత మంచి డిజైన్స్ మన ముందుకు వేస్తారు.
ఈ ఎంబోజింగ్ కూడా రాదు మేడం, మంచి వీవర్ కరెక్ట్ వీవర్ నుంచి డిజైన్సే వస్తాయి మేడం.
ఆ క్వాలిటీ జరి తీసుకోవడం మూలాన కూడా ఒకటి రెండు కాదు చాలా ఉన్నాయి.
హండ్రెడ్ పర్సెంట్ మేడం. చాలా డిజైన్స్ ఉన్నాయండి.
నేనైతే ఒక మ్యాక్సిమం ఒక టెన్ డిజైన్స్ ఫిఫ్టీన్ డిజైన్స్ చూపిస్తానేమో అంతే.
<laughs> ఇలా మనం ఇది సెల్ఫ్లో వస్తుంది. దీన్ని రేషం వార్పు అంటారు. పట్టు బై పట్టు, ఇది పట్టు బై పట్టు సిల్వర్ కాంబో.
పట్టు బై పట్టు.
ఇది కూడా మనకి యాంటిక్ జరీ లాగానే కనిస్తుంది, కానీ సిల్వర్, ఇది ప్యూర్ సిల్వర్.
అవును.
మన జరీ కోటాలో సిల్వర్ వస్తుంది కదా, ఆ ఆ జరీ వస్తుంది దీంతో.
దాంట్లో ఇట్లా మనకి ఒకటేసారి కొట్టొచ్చినట్టు కనపడట్లే, మ్యాటి ఫినిష్ తో కనబడుతుంది, బాగుంది.
కాన కానరాదు మనం. ఇలా చూడండి, మీకు ఇది ఉల్టా ఉల్టా సైడ్ మీకు ఇంటర్లాక్ ప్లస్ మొత్తం ఇంటర్లాక్ తోనే ఉంటుంది. మీకు ఓవరాల్ సారీ మనకు ఉల్టా చూసినా ఒకటే విధంగా ఉంటుంది, సీదా చూసినా ఒకటే విధంగా ఉంటుంది.
అదే అంత నీట్గా ఉంది.
ఇలా ఈ పళ్ళు, Blouse plain.
ఇది కూడా పళ్ళు, ఇది బ్లౌజ్. ఇట్లా కలర్స్ చాలానే ఉన్నాయండి, మంచి మంచి కాంబినేషన్.
ఇది చూడు, ఇది లావెండర్ కి మంచి పీచ్ కలర్. మనం ఇందాక రెడ్ కలర్ కాంబో చూసాము, పీచ్ కలర్ అంటే రెడ్ అనేది కామన్ అయిపోయినట్లుంది కదా మేడం, అలా కాకుండా డిఫరెంట్ గా పీచ్ కలర్.
రెడ్ చూసాం కదా.
ఇది మన కెమెరాకి ఏమవుతుంది అంటే ఇది కూడా రెడ్ గానే కనొస్తుంది, కానీ peach madam, peach combination, dark shade బ్లౌజ్.
కానీ రియల్గా అయితే మనకి పీచ్, పీచ్లో కొంచెం డార్క్ షేడ్ అట్లా. పట్టులోకి వచ్చేటప్పటికి అన్ని కల్నేత కలర్స్ ఎక్కువ వస్తుంటాయి.
అవును మేడం, మనకు ఏదన్నా మనకు పట్టు బై పట్టు అన్న సెల్ఫ్ వస్తుంది మేడం. జరీ బై బై జరీ అయితే మనకు కాంట్రాస్టే నడుస్తుంది. ఇప్పుడు రన్నింగ్ రన్నింగ్ కాంబినేషన్స్ అవే నడుస్తున్నాయి మేడం.
అవును అలాగే.
ఇలా ఇది చూడండి, ఇది గ్రీన్ అండి, ఒకలాంటి గ్రీన్, అల్లు గ్రీన్ అంటారు కదా, అల్లు గ్రీన్ కి పర్పుల్ కాంబో. ఇలా పర్పుల్ కాంబినేషన్ చూసారా ఎంత ఫినిషింగ్ అనేది చాలా నీట్గా, డిజైన్ అనేది మీకు ఎంబోజింగ్ ఎంత లాంగ్ నుంచి చూసినా కూడా డిజైన్ కూడా ఎలిగెంట్గా కానరావడానికి చాలా యూనిక్గా ఉంటుంది.
పర్పుల్ కాంబినేషన్ తీసుకున్నారు. ఈ కాంబినేషన్ బాగుంది. బ్లౌజ్
బ్లౌజ్ ప్లెయిన్
ఈ కాంబినేషన్తో ఇప్పుడు బార్డర్స్ చాలా వస్తున్నాయి.
చాలా వస్తున్నాయి మేడం. ఒకప్పుడు పింక్ అనేది కామన్ అయిపోయినది, ఇప్పుడు పర్పుల్ అనేది చాలా
ప్రతి చీరకు ఉండాల్సిందే అన్నట్టుగా ఉంది.
అవును మేడం. అదే లేడీస్ దగ్గర పింక్ లేని శారీ ఉంటది కదా, అలా.
పింక్ అందుకని
ఇది గ్రీన్ అండ్ గ్రీన్, మంచి ప్యారెట్ గ్రీన్ కి డార్క్ గ్రీన్ మ్యామ్.
ఈ గ్రీన్ బాగుంది కదండి. మళ్ళీ రెండు వైపులా ఇట్లా పెద్ద బార్డర్ అంటే ఈక్వల్ గా ఇచ్చేసరికి ఇంకా గ్రాండ్ కనబడుతుంది.
అవును మేడం, అంటే వాళ్ళు ఫ్రిల్స్ పెట్టుకునేప్పుడైనా కంఫర్ట్ ఉంటుంది మేడం, సింగిల్ హ్యాండ్ వేసుకున్నప్పుడు కూడా కంఫర్ట్ ఉంటుంది.
సింగిల్ పళ్ళు అయినా బాగా కనబడుతుంది.
అందుకోసమని ఆ థీమ్ ఆలోచించి మీకు ఇలా చేపిస్తాం మేడం.
సూపర్ ఉందండి. లైట్ గ్రీన్ కొంచెం డార్క్ గ్రీన్ అట్లా మ్యాచింగ్ చేసుకున్నారు.
పళ్ళు డార్క్ గ్రీన్ ఇలా మ్యామ్. మన స్టోర్ విజిట్ అయితే ఇంకా చాలా డిజైన్స్ కూడా చూడొచ్చు మేడం.
అంటే ఇప్పుడు చూస్తుంటేనే ఇంకా ఇంకా చూడాలి అనిపించేలా ఉంది. ఇంకా డిజైన్స్ మారుతూనే ఉంటాయండి. వీవర్స్ కాబట్టి కొత్త కొత్తగా మనకి అందిస్తూనే ఉంటారు. అంతేకాకుండా మనకి ఏదైనా కస్టమైజ్ చేసి ఇవ్వాలన్నా కూడా ఒక forty days time ఇవ్వాలి అని.
forty days madam. అంటే మనకు దాన్ని కలర్ కాంబినేషన్ అద్దుకోవాలి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్, వాళ్ళ డిజైన్ థీమ్ ఉంటుంది కదా, అలా థీమ్ని బట్టి కూడా మనకు టైం పడుతుంది.
అవును చేసిస్తారు అదనమాట. సో స్పెషల్గా మీకు ఇన్ కేస్ వేరే వేరే డిజైన్స్లో కలర్ కాంబినేషన్స్లో కస్టమైజ్ చేయించుకోవాలన్నా కూడా ఆప్షన్ అయితే ఉంది. కాకపోతే ముందు చెప్తే సరిపోతుంది. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ సిల్క్ మార్క్ అట్లాగే డబుల్ వార్ప్ జరీతో ఉన్నటువంటి ప్యూర్ పట్టు చీరలు. సో ఒకదాని మించి ఒకటి డిజైన్స్ అయితే ఉన్నాయి. నేనైతే కొంతవరకు మాత్రమే చూపించగలిగాను. ఇన్ కేస్ మీరు ఇక్కడ దగ్గరలో ఉంటే, హైదరాబాద్లో ఉంటే మాత్రం విజిట్ చేయడానికి ట్రై చేయండి. లేదు ఎక్కడో దూరంగా ఉన్నాము అంటే కూడా అలా కూడా మీరు బాధపడాల్సిన అవసరం అయితే లేదు. వీడియో కాల్ సపోర్ట్ ఇస్తారు, చక్కగా అన్నీ చూపించేస్తారు. ఇంకా మనకి డౌట్ పడాల్సిన అవసరం లేదు కదండి, ఎందుకంటే వీవర్స్ దగ్గర నుంచే ఈ వీడియో షేర్ చేస్తున్నా. ప్లస్ మీకు ఇంకా ఇన్ కేస్ ఇంకా ఎట్లాంటి డౌట్స్ ఉన్నా కూడా అన్ని క్లియర్గా చెప్తారు. వీళ్ళైతే చాలా చాలా ఓపిక ఉంది, అన్ని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో నో ఇష్యూ అనమాట. ఆన్లైన్ ఆర్ ఆఫ్లైన్ ఎలా అయినా పర్చేస్ చేసేసుకోండి. ఇక వీడియో అయితే నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.